ఎర్ర జీరే ఎర్ర రైకే ఎవరి దానావే బావా, ఎర్ర జీరే ఎర్ర రైకే.
ఎర్ర జీరే ఎర్ర రైకే, ఎర్ర జీరే ఎర్ర రైకే, ఎవరి దానావే బావా, ఎర్ర జీరే ఎర్ర రైకే.
ఎర్ర జీరే ఎర్ర రైకే, ఎర్ర జీరే ఎర్ర రైకే, ఎలవదన్నయ్యో రాజా, ఎర్ర జీరే ఎర్ర రైకే.
ఎర్ర జీరే ఎర్ర రైకే, ఎర్ర జీరే ఎర్ర రైకే, ఎలవదన్నయ్యో రాజా, ఎర్ర జీరే ఎర్ర రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, ఎవరి దానావే బావా, పచ్చ జీరే పచ్చ రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, ఎవరి దానావే బావా, పచ్చ జీరే పచ్చ రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, పడుసుదన్నయ్యో రాజా, పచ్చ జీరే పచ్చ రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, ఎవరిదానయ్యో రాజా, పచ్చ జీరే పచ్చ రైకే.
నల్ల జీరే నల్ల రైకే, నల్ల జీరే నల్ల రైకే, ఎవరి దానావే బావా, నల్ల జీరే నల్ల రైకే.
నల్ల జీరే నల్ల రైకే, నల్ల జీరే నల్ల రైకే, ఎవరి దానావే బావా, నల్ల జీరే నల్ల రైకే.
నల్ల జీరే నల్ల రైకే, నల్ల జీరే నల్ల రైకే, నాతిదాన్నయ్యో రాజా, నల్ల జీరే నల్ల రైకే.
నల్ల జీరే నల్ల రైకే, నల్ల జీరే నల్ల రైకే, నాది అన్నయ్యో రాజా, నల్ల జీరే నల్ల రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, ఎవరి దానావే బావా, పచ్చ జీరే పచ్చ రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, ఎవరి దానావే బావా, పచ్చ జీరే పచ్చ రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, పడుసుదన్నయ్యో రాజా, పచ్చ జీరే పచ్చ రైకే.
పచ్చ జీరే పచ్చ రైకే, పచ్చ జీరే పచ్చ రైకే, పడుసుదన్నయ్యో రాజా, పచ్చ జీరే పచ్చ రైకే.
తెల్ల జీరే తెల్ల రైకే, తెల్ల జీరే తెల్ల రైకే, ఎవరి దానావే బామా, తెల్ల జీరే తెల్ల రైకే.
తెల్ల జీరే తెల్ల రైకే, తెల్ల జీరే తెల్ల రైకే, ఎవరి దానావే బావా, తెల్ల జీరే తెల్లారైకే.
తెల్ల జీరే తెల్లారైకే, తెల్ల జీరే తెల్లారైకే, తెలగదన్నయ్యా రాజా, తెల్ల జీరే తెల్లారైకే.
తెల్ల జీరే తెల్లారైకే, తెల్ల జీరే తెల్లారైకే, తెలుగుదన్నయ్యో రాజా, తెల్ల జీరే తెల్లారైకే.
సీటి చీరే శిగలా పూలు, సీటి చీరే శిగలా పూలు, ఎవరి దానావే మామ, సీటి చీరే శిగలా పూలు.
సీటి సీరే సిగలా పూలు, సీటి సీరే సిగలా పూలు, ఎవరిదానయ్యో రాజా, సీటి సీరే సిగలా పూలు.
సీటి చీరే శిగలా పూలు, సీటి చీరే శిగలా పూలు, సినిమల బొమ్మ నీరో రాజా, సీటి చీరే శిగలా పూలు.
సీటి సీరే సిగలా పూలు, సీటి సీరే సిగలా పూలు, సినిమ బొమ్మలో రాజా, సీటి సీరే సిగలా పూలు.
ఎవరైతే ఏమి రాజా, ఎవరైతే ఏమి రాజా, ఏమి కారణమా రాజా, ఎవరైతే ఏమి రాజా.
ఎవరైతే ఏమి రాజా, ఎవరైతే ఏమి రాజా, ఏమి కారణమో రాజా, ఎవరైతే ఏమి రాజా.
నీ మీద మనసు వాడి, నీ మీద మనసు వాడి, ప్రేమ గోరిన్నే బావా, నీ మీద మనసు వాడి.
నీ మీద మనసు వాడి, నీ మీద మనసు వాడి, ప్రేమ గోరిన్నే బావా, నీ మీద మనసు వాడి.
అడ్డగోలి మాటాలని, అడ్డగోలి మాటాలని, ఆగమైతవురా రాజా, అడ్డగోలి మాటాలని.
అడ్డగోలి మాటాలని, అడ్డగోలి మాటాలని, ఆగమైతవురో రాజా, అడ్డగోలి మాటాలని.
మా వాళ్ళు ఎవ్వరిన్నా, మా వాళ్ళు ఎవ్వరిన్నా, కష్టం వస్తదిరా రాజా, మా వాళ్ళు ఎవ్వరిన్నా.
మా ఒళ్ళు ఎవ్వరిన్నా, మా ఒళ్ళు ఎవ్వరిన్నా, కష్టం వస్తదిరో రాజా, మా ఒళ్ళు ఎవ్వరిన్నా.
నా కష్టమైనా భరించుతానే, కష్టమైనా భరించుతానే, నిన్ను ఇడువానే బావా, కష్టమైనా భరించుతానే.
కష్టమైనా బాధించుతానే, కష్టమైనా బాధించుతానే, నిన్ను ఇడువానే బావా, కష్టమైనా బాధించుతానే.
ఎంత చెప్పిన ఈనావేమి, ఎంత చెప్పిన ఈనావేమి, ఏమి కారణమో రాజా, ఎంత చెప్పిన ఈనావేమి.
ఎంత చెప్పినా ఈనావేమి, ఎంత చెప్పినా ఈనావేమి, ఏమి కారణమే బావా, ఎంత చెప్పినా ఈనావేమి.
ప్రేమ గోరి వచ్చిన వాణ్ణి, ప్రేమ గోరి వచ్చిన వాణ్ణి, కాదనబోకే బాబా, ప్రేమ గోరి వచ్చిన వాణ్ణి.
ప్రేమ గోరి వచ్చిన దాన్ని, ప్రేమ గోరి వచ్చిన దాన్ని, కాదనబోకే బావా, ప్రేమ గోరి వచ్చిన దాన్ని.
మా వల్ల మెప్పించు రాజా, మా వల్ల మెప్పించు రాజా, నన్ను పెళ్ళాడా రాజా, మా వల్ల మెప్పించు రాజా.
మా వల్ల మెప్పించు రాజా, మా వల్ల మెప్పించు రాజా, పెళ్ళాడదామో రాజా, మా వల్ల మెప్పించు రాజా.
నీ మెడలో తాళి గట్టి, నీ మెడలో తాళి గట్టి ఏలుకుంటానే బామా, నీ మెడలో తాళి గట్టి.
నీ మెడలో తాడు కట్టి, నీ మెడలో తాడు కట్టి వేలుకుంటానే బావా, నీ మెడలో తాడు కట్టి.
ఏలుకుంటానే బామా, నీ మెడలో తాళి గట్టి.
వేలుకుంటానే బావా.